nizamabad జిల్లాలోని నిజాం షుగర్స్ ఫ్యాక్టరీకి కేబినెట్ సబ్ కమిటీ చేరుకుంది. కమిటీ చైర్మన్ మంత్రి శ్రీధర్బాబు నేతృత్వంలో షుగర్ ఫ్యాక్టరీని సబ్ కమిటీ సందర్శించింది. అలాగే రైతులతో సబ్ కమిటీ ముఖాముఖి నిర్వహించారు. నిజాం షుగర్ ఫ్యాక్టరీ పునరుద్ధరణ సాధ్యాసాధ్యాలపై కమిటీ చర్చించింది. ఈ కార్యక్రమంలో సబ్ కమిటీ సభ్యులు ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఉన్నారు.
bodhan నిజాం షుగర్ ఫ్యాక్టరీని సందర్శించిన సబ్ కమిటీ పరిశీలించింది. రైతులతో ముఖాముఖి భేటీ అయ్యారు. నిజాం షుగర్స్ తెరిపించేందుకు కృత నిశ్చయంతో ఉన్నామని మంత్రి శ్రీధర్ బాబు వెల్లడించారు.
nizamabad జిల్లా bodhan పట్టణం శక్కర్ నగర్లోని నిజాం చక్కెర కర్మాగారాన్ని శనివారం రాష్ట్ర IT పరిశ్రమలు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు నేతృత్వంలోని సబ్ కమిటీ సందర్శించింది. నిజాం చక్కెర ఫ్యాక్టరీల పునరుద్ధరణ కోసం క్షేత్రస్థాయిలో పరిస్థితులను అధ్యయనం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం మంత్రి శ్రీధర్ బాబు అధ్యక్షతన సబ్ కమిటీని నియమించిన విషయం విదితమే. ఈ మేరకు శనివారం చైర్మన్ శ్రీధర్ బాబు నేతృత్వంలో కమిటీ సభ్యులైన M L C Jeevan Reddy, M L A P Sudarshan రెడ్డితో పాటు స్థానిక nizamabad రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు పి భూపతి రెడ్డి, పరిశ్రమల శాఖ ప్రిన్సిపాల్ కార్యదర్శి జయేష్ రంజన్, కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు తదితరులు బోధన్లోని నిజాం షుగర్ ఫ్యాక్టరీని సందర్శించారు. కర్మాగారంలోని యంత్రాలను, డిస్టిలరీ యూనిట్ తదితర వాటిని పరిశీలించి ఫ్యాక్టరీకి సంబంధించిన వివరాల గురించి స్థానిక అధికారులు, నాయకులను మంత్రి అడిగి తెలుసుకున్నారు. గత రెండు వేల పదిహేనులో లేఆఫ్ గా ప్రకటించబడి మూతపడిన ఈ ఫ్యాక్టరీని తిరిగి పునరుద్ధరించేందుకు చేపట్టాల్సిన చర్యల గురించి అధికారులతో చర్చించారు. అనంతరం రైతులు, రైతు సంఘాల నాయకులతో ముఖాముఖిగా భేటీ అయిన కమిటీ సభ్యులు వారి అభిప్రాయాలను సేకరించారు. ఫ్యాక్టరీని తిరిగి తెరిపించాలని ప్రభుత్వం నిర్ణయించడం పట్ల రైతులు హర్షం వెలిబుచ్చుతూ కర్మాగారం పునరుద్ధరిస్తే చెరుకు పంటను సాగు చేసేందుకు తాము సంసిద్ధంగా ఉన్నామని కమిటీ దృష్టికి తెచ్చారు. ఈ సందర్భంగా సబ్ కమిటీ చైర్మన్ మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీకి కట్టుబడి నిజాం చక్కెర ఫ్యాక్టరీని తెరిపించేందుకు ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉందని వెల్లడించారు. ఇందులో భాగంగానే క్షేత్రస్థాయి పరిశీలన కోసం సబ్ కమిటీ హాజరు కావడం జరిగిందన్నారు. రైతులు, కార్మికుల శ్రేయస్సు కోసం నిజాం షుగర్స్ ను తప్పనిసరిగా తెరిపించి లాభాల బాటలో పయనించేలా స్పష్టమైన కార్యాచరణతో ముందుకెళ్తామని భరోసా కల్పించారు. రైతులకు మేలు జరగాలన్నదే ప్రభుత్వ అభిమతమని, ఫ్యాక్టరీ పునరుద్ధరణతో పరిస్థితులు ఎలా ఉంటాయి, ముందస్తుగా చేపట్టాల్సిన చర్యలేమిటి అనే అంశాలపై రైతుల అభిప్రాయాలను తెలుసుకుంటామని, అవసరమైతే రైతులను హైదరాబాద్ కు కూడా పిలిపించి చర్చిస్తామని స్పష్టం చేశారు. ఇప్పటికే వ్యవసాయ, పారిశ్రామిక నిపుణులతోనూ చర్చిస్తున్నామని తెలిపారు. రైతులకు సబ్సిడీపై విత్తనాలు, పెట్టుబడి సాయం, వడ్డీ లేని రుణం వర్తింపజేసేలా ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకుంటుందని భరోసా కల్పించారు. ఫ్యాక్టరీని తెరిపించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని, అయితే రైతులు క్షేత్రస్థాయిలో నెలకొని ఉండే వాస్తవ పరిస్థితులను తెలుపుతూ పూర్తి స్థాయిలో సహకారం అందించాలని కోరారు.
నడిచే ఫ్యాక్టరీని కేసీఆర్ గారు, మేము అప్పుడు కమిటీ మెంబర్లు ఉన్నప్పుడు కూడా ఇవన్నీ కాంట్రవర్షియల్స్ ఎందుకు, వచ్చే ప్రభుత్వం చేస్తుందంటే వారేమో ఎలక్షన్ల ముందు వచ్చి పెద్ద పెద్ద స్పీచ్లు ఇచ్చారు. మేము ఫ్యాక్టరీ స్టార్ట్ చేస్తాం, తలకాయలు అని చెప్పారు. మనం అందరము ఎక్కడ కూడా స్టార్ట్ చేయొద్దని కేసీఆర్కి చెప్పినా, మీరు రైతులు ఏమన్నా, మీ కమ్యూనిస్ట్ వాళ్ళు ఏమన్నా చెప్పినామా? ఎవ్వరు చెప్పలేదు. బంద్ అయిన వెంకట ఒకటే ఒకటే మాయ కూడా.
ఇరవై ఏడవ తారీఖు నాడు మా నాయకురాలు ప్రియాంక గాంధీ గారి చేతుల మీదుగా మరో రెండు పథకాలను కూడా మొదలు పెడతా ఉన్నాం. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్తో పాటు ఈరోజు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇచ్చే కార్యక్రమాన్ని ఇరవై రెండో తారీఖు నాడు మార్చి ఫస్ట్ నుంచి ఈ రెండు వందల యూనిట్లు వాడుకునేవారు ఎవ్వరు కరెంటు బిల్లు కట్టనక్కర్లేదు. ఈ మూడు నెలలలో చేసిన పని congressparty. దాంట్లో భాగంలోనే మేమందరం కూడా కూర్చొని ఈ నిజాం షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన అంశం విషయంలో మనం ఏం చేయాలి, ఏం కసరత్తు చేయాలి, ప్రజల నుంచి వచ్చే ఆలోచన ఏంది, దాన్ని తీసుకునే ప్రయత్నంలో మేము అందరం వచ్చినాం ఇక్కడికి. ఆ వచ్చిన క్రమంలో వస్తూ వస్తూ పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు అనేక సమస్యలను కానీ వారికి ఉన్న అనుభవం రీత్యా ఏ విధంగా చేస్తే బాగుంటుందని మూడున్నర గంటల పాటు ఇదే చెప్పింది. వారికి ఉన్న ఆలోచన మేరకు కానీ ఒకటే, వారికి ఇక్కడ ఉన్న ఆలోచన ఏంది, దీన్ని ఎట్లయినా తెరిపియాలి. రైతులకు ఏమైతే ఆలోచన చేస్తా ఉన్నారో ఎట్టి పరిస్థితుల్లో ఈ చక్కెర ఫ్యాక్టరీ ఓపెన్ చేయాలి. ఈ ఓపెన్ చేస్తున్న సందర్భంలో ఏమైందో మీ అందరికీ తెలుసు, నేను చెప్పనక్కర్లేదు. ఈ చక్కెర ఫ్యాక్టరీకి సంబంధించి వారితోని అనుబంధం ఉన్న ఈ రైతు సోదరులకు ఈ ఇంతవరకు మరి ఫ్యాక్టరీ ఎందుకు ఇబ్బంది పడ్డది, ఎన్ని లోన్లు ఉన్నాయి దీనిపైన, ఈ లోన్లకు సంబంధించి దాన్ని అధిగమించాలంటే ప్రభుత్వం ఏం చేయాలి, ముందు ముందుకు ఏ విధంగా తీసుకెళ్ళాలి, ఫస్ట్ మొదటిగా ఆ అడుగుంది. మొత్తం మన ఎంత మీ ఎక్కడ కూడా లేదు, మొత్తం ఫ్యాక్టరీ బ్యాంకులలో ఉంది మీ భూములతో పాటు అన్ని పెట్టేసిన వాళ్ళు. టీఆర్ఎస్ వాళ్ళ నాయకత్వంలో అన్ని తీసుకుపోయి పెట్టారు. దాన్ని అధిగమించాలి ప్రభుత్వం. దాని తర్వాత ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు వంగడాలకు సంబంధించి దాని ఈల్డ్ పెంచే కార్యక్రమంలో సుదర్శన్ రెడ్డి గారు చెప్పారు, ఆ ఈల్డ్ పెంచితే తప్ప వయబిలిటీ రాదు. అంటే దానికి ఆ వయబిలిటీ పెంచితే తప్ప, ఇంతకుముందు ఉత్తరప్రదేశ్కి సంబంధించిన కొన్ని వంగడాలకు సంబంధించిన అంశం చెప్పింది, దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో మేము చెప్తా ఉన్నాం పెద్దలకి, కమిటీ సభ్యులను కూడా మరొకసారి కూర్చొని వ్యవసాయానికి సంబంధించిన మా వ్యవసాయ మంత్రి గారితో పాటు వ్యవసాయ నిపుణులతో కూడా కమిటీకి కూర్చొని దానికి సంబంధించి మరి ఏ ప్రత్యామ్నాయ వంగడాలను ఏ విధంగా మరి రైతులకు అందించే కార్యక్రమం చేయాలని కూడా తప్పకుండా ఆలోచన చేస్తాం. ఎందుకంటే ఫ్యాక్టరీ నడిపేది ఉంది, ఫ్యాక్టరీ నడిపేటోళ్లకు ప్రభుత్వం కానీ ప్రైవేట్ కానీ సహకార సంఘం కానీ ఒకటో రెండో మూడో రూపాయలు లాభం లేకుండా ఉంటే నడు. సో ఆ లాభాల దిశలో ప్ర పరిశ్రమను నడిపించాలి. దాని ఫలితం మీ అందరికీ అందించే ప్రయత్నంలో మంచి సలహా సూచనలు తీసుకొని ముందుకెళ్లే ప్రయత్నం చేస్తాం.